పెద్ద మొత్తంలో వైరల్ అవుతున్నాయి. ఇటు రేవంత్ రెడ్డి వర్సెస్ రాజగోపాల్ రెడ్డి అన్నట్టు వైరల్ అవుతున్నాయి.
అన్నారు.
ఎప్పుడైనా నేను పదేళ్ళు సీఎం ఉంటా, రాసి పెట్టుకో kcr నీ గుండెల మీద అంటుండు. అంటే దాని అర్థం నాకు అందరు ఓట్లు వేస్తారు, నెక్స్ట్ మళ్ళీ నేనే సీఎం అవుతా అనేది ఆయనకు ఉంది. దీనికి రాజగోపాల్ రెడ్డి గారు కౌంటర్గా అట్లా చెప్పొద్దు, పార్టీ ఆ విధానాలకు వ్యతిరేకం, ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి ఎన్నిక ఉంటుంది అని ఆయన చెప్పిండు. మీరు ఇద్దరిట్లలో ఎవరి మాటలు ఏకీభవిస్తారు?
సరే, ప్రజాస్వామ్యంలో నియంతృత్వ మాటలకు ఆ ధోరణులకు తావులేదు. వాస్తవానికి పది సంవత్సరాలకు కాదు మీకు ఇచ్చింది, ఐదు సంవత్సరాలకే ఇచ్చారు. ఆ ఐదు సంవత్సరాల్లో పద్దెనిమిది నెలల్లో నీ పాలన ప్రోగ్రెస్ కార్డ్ అనేది రేపు ఈ ఆరు నెలల్లో తేలబోతుంది. వరుసగా వచ్చే స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో, మున్సిపాలిటీ ఎన్నికల్లో, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో, రేపు రాబోయేటువంటి జి జుబ్లీ హిల్స్ ఎన్నికల్లో, నీ మూ నాలుగు వరుసగా ఎన్నికల్లో జరిగే ఎన్నికల్లో నీ ప్రోగ్రెస్ కార్డ్ వస్తుంది. వాస్తవానికి ఇప్పుడు నిరుద్యోగులు నీకు వ్యతిరేకంగా ఉన్నారు. నువ్వు నోటిఫికేషన్లు ఇస్తా అని చెప్పి, జాబ్ క్యాలెండర్ అని చెప్పి, నువ్వు విద్యార్థులకు సంబంధించిన డిక్లరేషన్ అని చెప్పి నిరుద్యోగుల జాబ్ క్యాలెండర్ రెండు నెలలు పోస్ట్పోన్ చేసిండు.
అంటే జాబ్ క్యాలెండర్
మేము ఏమంటున్నాం అంట అంటే నిరుద్యోగులు ఏవైతే ఉద్యోగాల కోసం పోరాడుతున్నారో ఈరోజు ప్రతి ఒక్కరిని చాలా ప్లాన్ ప్రకారం నిర్బంధించడం.